మనం మెంటల్గా స్ట్రాంగ్ గా ఉండాలంటే మీకు ఖచ్చితంగా ఈ నాలుగు కలిగి ఉండాలి. కొంతమంది ప్రతి చిన్న విషయానికి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. అలా మీరు స్ట్రాంగ్ గా ఉండాలి అంటే ఈ నాలుగు కలిగి ఉండాలి. అందులో నెంబర్ వన్, ఏదైనా విషయం జరిగితే దాని గురించి ఆలోచిస్తూ టైం అస్సలు వేస్ట్ చేయరు. దాని నుంచి బయటపడతారు, ఆ సమస్య నుంచి మూవ్ ఆన్ అవుతారు, ఆ పరిస్థితుల నుంచి బయటపడి అక్కడి నుంచి కదులుతారు. నెంబర్ టూ, ఏది జరిగినా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మార్చలేని దాని గురించి, ఆపలేని దాని గురించి మనం ఏం చేయలేమని వాళ్ళకి బాగా తెలుసు. పాస్ట్ లో అయిపోయిన దాన్ని మనం మార్చలేం, ఫ్యూచర్ లో జరగబోయేదాన్ని మనం ఆపలేం. కాబట్టి వాటి గురించి ఆలోచిస్తూ కూర్చోరు. ఏది జరిగినా మన మంచికే అని హ్యాపీగా ఉంటారు. ఇక నెంబర్ త్రీ, వీళ్ళు ఇతరుల సక్సెస్ ని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఈగో అనేది అస్సలు ఉండదు. ఇక నెంబర్ ఫోర్, కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఇష్టపడతారు. ఒకవేళ నేర్చుకునే పరిస్థితుల్లో ఫెయిల్ అయితే దాని నుంచి గుణపాఠం నేర్చుకుంటారు. ఈ నాలుగు కూడా కలిగి ఉంటే మీరు మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్నట్లు అర్థం. కాబట్టి ఈ నాలుగు పాటించండి, మెంటల్ గా స్ట్రాంగ్ అవ్వండి. ఏమంటారు? నేను మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్నాను అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి నేను స్ట్రాంగ్ గా ఉంటాను అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఎస్ అని కామెంట్ చేయండి.